హలో తమ్ముడు.
ఆ చెప్పక్క.
రే తమ్ముడు, నేను ఈ రోజు ఇంటికి వస్తున్నారా?
ఏంటక్క సడన్ గా?
ఈ రోజు అమ్మ పుట్టినరోజు కదరా, అందుకే వస్తున్నాను. నువ్వు అమ్మకేం చెప్పొద్దులేరా.
ఆ సరే అక్క, నీ పెద్దక్క ఫోన్ చేసి చెప్తాలే అక్క.
సరే తమ్ముడు అయితే.
వీడేంటబ్బా ఇప్పుడు ఫోన్ చేస్తున్నాడు? డబ్బుల కోసం అయ్యి ఉంటదిలే. హలో, ఆ ఏంటో చెప్పరా.
అక్క ఈరోజు అమ్మ పుట్టినరోజు గుర్తుందా?
ఆ ఇప్పుడు గుర్తుంటేమి, గుర్తు లేకపోతే ఏమిరా?
ఏంటక్క అలా మాట్లాడుతున్నావు?
ఆ సరే సర్లే వస్తాలే.
సరే సరేలే అక్క.
ఏమమ్మా బాగున్నావా?
ఏమక్క బాగున్నావా?
బాగుండానమ్మా. అల్లుడు పిల్లలు రాలేదమ్మా.
కూర్చుంది రండి అక్క.
మా ముందు ఉక్క పెడుతుందా ఫ్యాన్ అయివే. ఏం నాన్న బాగున్నావా?
బాగుండమ్మా.
చూడమా, నీకు ఎన్నోసార్లు చెప్పినా వేరే ఇల్లు తీసుకోమని. ఇక్కడికి రావాలంటేనే నాకు కంపరంగా ఉంది మా, కానీ నాకు తప్పదు కాబట్టి వస్తున్నా. ఇంకా వాళ్ళు ఎలా వస్తారు మా?
ఏంటి మా అక్క ఇలా మారిపోయింది? డబ్బుంటే ఇలా కూడా మాట్లాడతారా?
మా పరిస్థితి తెలిసిందే కదమ్మా నీకు.
అమ్మా అమ్మా బాగున్నావా?
బాగుండానమ్మా.
హ్యాపీ బర్త్డే మా. బాగున్నావారా తమ్ముడు?
ఆ బాగున్నానక్క.
అమ్మా నీ కోసం ఒక చీర తెచ్చానమ్మా.
మా నేను నీకోసం ఒకటి తెచ్చినాను మా.
ఏందమ్మా అది?
చెల్లి తెచ్చిన దాంట్లో ఏముంది మా చీర విలువ? మా ఇంటి పని మనిషి కట్టుకునే చీర ఖరీదు మాది.
ఏంటే ఒళ్ళు ఎలా ఉంది? నిన్న లేక మొన్న పోయి ఈ రోజు డబ్బులు రాగానే ఇంత అహంకారం చూపిస్తావా? ఒకటి గుర్తు పెట్టుకో, నాకు ఎంత ఖరీదైన వస్తువు ఇచ్చినా నా ఇద్దరు కూతుర్లు సమానమే.
నన్ను క్షమించమ్మా, సారీ చెల్లి.
వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోతో కలుద్దాం.